చిన్నారులను విద్యార్థి దశ నుండే సమర్థవంతమైన ప్రతిభావంతులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఎయిమ్ కిడ్జ్ స్కూల్ కృషి చేయడం జరుగుతుందని graduate M L C Perabathula Rajasekharam Telugu Desam party Kakinada rural నియోజకవర్గం కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలోని వేళంగి గ్రామంలోని ఎయిమ్ కిడ్జ్ స్కూల్ తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నారులను విద్యార్థి దశ నుండే సమర్థవంతమైన ప్రతిభావంతులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఎయిమ్ కిడ్జ్ స్కూల్ కృషి చేయడం జరిగిందని అన్నారు. ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో ఇటువంటి మారుమూల ప్రాంతాల్లోని చిన్నారులకు కూడా ఉత్తమ విద్యను అందించాలనే లక్ష్యంతో కేరళ రాష్ట్రానికి చెందిన ఎస్ఏ గాడ్విన్ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి యానివర్సరీకి తొమ్మిదవ వార్షికో దినోత్సవం అంటే ఇంత గ్రామంలో తొమ్మిది సంవత్సరాల పాటు విజయవంతంగా కొనసాగుతున్న స్కూల్కి వార్షికోత్సవం అంటే మాటలు కాదు. ఆయనకి ముందుగా గాడ్విన్ గారికి అందరికీ కూడా గాడ్విన్ గారికి ముందుగా మీరు చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రియమిత్రులు, మా సోదరులు ఎమ్మెల్సీ గారు పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అదేవిధంగా ఈ ఊరికి పెద్ద చుండ్రు వెంకటరావు గారు ఊరికే కాదు రాష్ట్రానికి పెద్ద అని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నానమ్మా. చుండ్రు వెంకటరావు గారికి, అదేవిధంగా గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ ప్రకాష్ గౌడ్ గారికి, అదేవిధంగా మాకు అత్యంత మిత్రులు ఎంపీపీ గారు గుల్లిపల్లి శ్రీనివాస గారికి, అదేవిధంగా ఇంత క్రమశిక్షణగా తొమ్మిది సంవత్సరాల పాటు ఏ ఊరు వెళ్లకుండా మరి ఇక్కడే ఉండి మరి తీర్చిదిద్దుతున్నటువంటి విద్యార్థులని అభ్యున్నతిగా తీర్చిదిద్దుతున్నటువంటి రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా హెడ్ మాస్టర్ నా నాగమణి గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ తల్లిదండ్రులు అందరూ వచ్చారు ఈరోజు. తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, తల్లులు ఏమనుకుంటారు, మా పిల్లలు పెద్ద స్కూల్లో చదవాలి అని ప్రతి తల్లికి కోరుకుంటుంది. ఉంటుందా ఉండదా అమ్మా? ఉంటుంది. కానీ మనకున్న పరిస్థితులను బట్టి, మనం ఉంటున్న ఏరియాలను బట్టి, మనం ఉంటున్న పరిస్థితి, మన చుట్టూ ఉన్న సమాజాన్ని బట్టి, మన పొలాలు అన్నీ ఇక్కడ ఉంటాయి కాబట్టి మనం బయటికి వెళ్ళి చదివించాలన్నా భయంతో ఉంటాం పిల్లల్ని. మన ఊర్లోనే అదే క్వాలిటీ తోటి మరి అత్యంత తక్కువ ఫీజులతోటి సేమ్ క్వాలిటీ తోటి కార్పొరేట్కి ఎక్కడా తగ్గకుండా వచ్చే స్కూళ్ళు ఉంటే మనం వెంటనే వాటికి జాయిన్ చేసి మన కోరిక ఎలా తీరిందని చెప్పి మనం అందరూ అనుకుంటాం సహజం. కానీ వీళ్ళు కూడా తొమ్మిది సంవత్సరాల మట్టి ఏడో తరగతి వరకు క్లాసులు పెట్టి ఎయిమ్ కిడ్స్ అంటే ఒక లక్ష్యంతో ఉన్న పిల్లలు, లక్ష్యంతో ఉన్న పిల్లలని స్కూల్లో తీర్చిదిద్ది ఏడో తరగతి వరకు షైన్ చేసి ఆ తర్వాత ఏడో తరగతి నుంచి మనం ఏ స్కూల్కి వెళ్ళాలో కూడా డిసైడ్ చేసి వాళ్ళ పరిస్థితిని బట్టి ముందుకు పంపిస్తున్నటువంటి యాజమాన్యానికి ఒక్కసారి మీరు చేతులెత్తి అందరూ తప్పట్లు కొట్టవలసిందిగా అందరూ కోరుకుంటున్నాను.
కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఎంతో పెద్ద మనసుతో గ్రామీణ ప్రాంతాల్లో పేద విద్యార్థులకి ఉన్నతమైన క్వాలిటీ విద్యను అందించాలన్న మంచి సదుద్దే ఉద్దేశంతో మరి ఈ స్కూల్ని స్థాపించటం, ఆయనకి మా తరపున, మీ అందరి తరపున, పేరెంట్స్ తరపున, ఈ గ్రామం తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యాజమాన్యం ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఈ యానివర్సరీ డేకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నా సోదరులు co coordinator Telugu Desam party Katakamsetti Prabhakar గారికి, ఈ గ్రామంలో అన్ని విషయాల్లోని కూడా కష్టంలోని సుఖంలోని అభివృద్ధిలోని మంచి చెడుకి తలలో నాలుకలా మరి ఏ స్వార్థం ఆశించకుండా అన్ని విషయాల్లోని గ్రామానికే కాదు తెలుగుదేశం పార్టీకి కూడా వెన్నుదన్నుగా ఉన్న చుండ్రు వెంకన్న చౌదరి గారు పెద్దలు వారికి, అలాగే పెద్దలు గౌడ్ కార్పొరేషన్ డైరెక్టరు సీనియర్ నాయకులు ప్రకాష్ గౌడ్ గారికి, ఈ మండలం ఎక్స్ ఎంపీపీ మా సోదరులు వారికి, ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకు, పేరెంట్స్కి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ బాలబాలికలకు నా శుభాశీస్సులు. ప్రత్యేకంగా ఈ స్కూల్లో మరి చిన్నపిల్లలకి విద్యాబోధనలు నేర్పించడం అంటే చాలా కష్టం. యూకేజీ ఎల్కేజీ విద్యని మరి ఎంతో డిసిప్లైన్గా ఈరోజు నేను చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేసింది. పిల్లల్ని ఎంతో క్రమశిక్షణగా ఒక డ్రెస్ కోడ్తో మంచి అలంకరణతో మరి ఇంత అద్భుతంగా మరి పిల్లల్ని తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా, అలాగే హెచ్ఎం గారికి ప్రత్యేకమైన అభినందనలు. పిల్లలు ముఖ్యంగా మన నెహ్రూ గారు ప్రధానమంత్రి మాజీ ప్రథమ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు పిల్లల్ని ఉద్దేశించి ఎప్పుడు ఆయన చెప్తూ ఉండేవారు, నేటి బాలలే రేపటి పౌరులు. మరి దాన్ని ఇక్కడ చూస్తుంటే ఆయన మాటల్ని సార్థకం అయినట్టు నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. అదేవిధంగా నేను చాలా ప్రైవేట్ స్కూల్స్కి, యూనివర్సిటీకి, చాలా కార్పొరేట్ స్కూల్కి కూడా వెళ్ళాను. చాలా స- చాలా పెద్ద స్కూల్స్లో కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ ఇంత మారుమూల ప్రాంతంలో మరి ఎయిమ్స్ యాజమాన్యం ఏ స్వార్థం ఆలోచించకుండా పేద విద్యార్థులకి, మధ్యతరగతి విద్యార్థులకి, విద్యార్థులకి కూడా ప్రపంచ స్థాయి నాణ్యతతో కూడిన విద్యను అభ్య వారికి అందించాలన్న సదుద్దేశం ఏదైతే ఉందో వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి రాజ్ కుమార్ గారు చెప్పడం జరిగింది. సారీ, మన మూర్తి గారు కాంపిటీషన్లో కూడా ఈ స్కూల్ నుంచి మరి నవోదయకి సెలెక్ట్ అవ్వటం అంటే చాలా చిన్న విషయం కాదు. అలాంటి ఇంకా ముందు ముందు మేము చిన్నప్పుడు చదువుకున్న రోజుల్లో మా స్కూలు మాది చాలా మారుమూల ప్రాంతం. నేను కోరుకొండ సైన్స్ స్కూల్కి సెలెక్ట్ అయ్యాను. ఆ రోజుల్లో మా గురువు గారు ఖమ్మంపాటి రామ్మోహన్ గారని ఆయన ప్రత్యేకించి పిల్లల్లో యొక్క సృజనాత్మకతని తెలియ వారు గుర్తించి ఎవరైతే ఈ కాంపిటీషన్లో సెలెక్ట్ అవుతారన్న వారిని ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి వారిని కొంతమందిని ఆ రోజుల్లోనే, ఈ ఎంత నేను చెప్పేది ఎయిటీస్లో నేను చెప్తున్నాను, చాలా రోడ్లు కూడా సౌకర్యాలు లేని ప్రాంతం మాది, ఐపోలవరం మండలం జీవేమవరం గ్రామం. ఆ రోజుల్లోనే అంత గొప్ప టీచర్స్ ఉండేవారు. అలాంటి ఆలోచనల్ని మరి.